సో ఇప్పటి వరకు ఎగ్జిట్ పోల్ గురించి చర్చిస్తున్నాం. సో మరిన్ని ఎగ్జిట్ పోల్ మీ ముందు తెచ్చే ప్రయత్నం చేశాను. సో దాంతో మాట్లాడడానికి మనతో పాటు హ్యాష్ ట్యాగ్ ఇన్హిబిటర్ రాజేష్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, ఇంకా
ఎగ్జిట్ పోల్స్ ప్రధానంగా ఇవాళ అందరిలో ఉత్కంఠ నెలకొన్నటువంటి పరిస్థితి. కాకపోతే ఏంటంటే ఒక ఎగ్జిట్ పోల్స్ ఒక రకంగా ఉన్నాయి, ఏది కూడా నమ్మే సఖ్యంగా లేవు. ఎందుకంటే ఆ ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ గా పోల్స్ అవుతాయి అని అనుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే చాలా వరకు గతంలో 2014 కానీ 19 కానీ అంతకుముందు 2009 కానీ ఇట్లా అనేక సందర్భాల్లో ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా కొన్ని బోల్తా కొట్టినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే అందులో ఇప్పటివరకు వచ్చినటువంటి అన్నిట్లో అంటే సర్వే సంస్థలు కానీ లేకుంటే సెఫాలజిస్టులు కానీ లేకుంటే అంచనాలు వేసేటువంటి వాళ్ళు కానీ పుట్టగొడుగుల్లో పుట్టుకొస్తున్నారు. సో ఇట్లా ఒక ఏపీ విషయం తీసుకుంటే దాదాపుగా ఇప్పటికి 30 నుంచి 40 వరకు వచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ అందులో చాలా వరకు కూటమికి పాజిటివ్ గా ఉన్నాయి, చాలా వరకు కొన్ని వరకు జగన్ కి అట్లాగే వైఎస్ఆర్సీపీకి ఫేవర్ గా ఉన్నాయి. ఇట్లా ఇన్ని వచ్చిన తర్వాత దాంట్లో ఏది ఎగ్జాక్ట్ గా ఫిగర్ అనేది కూడా చెప్పే పరిస్థితి లేదు, ప్రజలు ఎవరు కూడా అంచనా వేసే పరిస్థితి, చాలా వరకు కన్ఫ్యూజన్ లోకి వెళ్ళే పరిస్థితి. కానీ ఓవరాల్ గా చూసుకుంటే ఒకసారి మన దగ్గర చాలా వరకు ఎగ్జిట్ పోల్స్ రిపోర్ట్స్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ లో ఎట్లా ఉంది, మరోవైపు జాతీయ స్థాయిలో ఏ విధంగా ఉందని కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఎగ్జిట్ పోల్స్ ఇప్పుడు ఎగ్జాక్ట్ గా వచ్చిన దానికి సంబంధించి 2024 చూసే ముందు 2014, 19 కూడా ఒకసారి మనం కంపేర్ చేసుకోవాలి. అప్పట్లో ఇచ్చినటువంటి ఇండియా టుడే ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ చూస్తే 2014 చెప్తున్నటువంటి సంఖ్య ఎన్డీఏకి 272, యూపీఏకి 115, ఇతరులు 156. ఇక్కడ ఇదే సంస్థ 2019లో ఇచ్చింది 339 ఎన్డీఏకి, అట్లాగే 77 నుంచి 108, ఇతరులు 69 to 95. అట్లాగే న్యూస్ 24 చాణక్య ఇచ్చినటువంటి సర్వే 2014 సంబంధించి మాట్లాడుకుంటే ఎన్డీఏకి 340, యూపీఏకి 70, ఇతరులు 133. అట్లాగే ఎన్డీఏకి సంబంధించి న్యూస్ 24 చాణక్య 2019లో ఇచ్చింది మనం చూసుకుంటే ఎన్డీఏ 350, యూపీఏ 95, ఇతరులు 97. నెక్స్ట్ టైమ్స్ now కనుక చూసుకుంటే 249 ఎన్డీఏ 2014లో, 148 యూపీఏ, 146 అదర్స్. అట్లాగే ఎన్డీఏ విషయం తీసుకుంటే 306 ఎన్డీఏ, యూపీఏ 132, ఇతరులు 104. నెక్స్ట్ ఏబీపీ న్యూస్ కనుక తీసుకుంటే ఎన్డీఏ కూటమికి 274 2014లో, 97 యూపీఏ, 165 ఇతరులు. అట్లాగే 2019 విషయం తీసుకుంటే 267 NDA, 127 UPA, 148 others. So ఇక ఇండియా టీవీ ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం 2014లో 289 NDA, 101 UPA, 148 ఇతరులుగా చెప్తున్నారు. ఇక ఎన్డీఏకి 300, యూపీఏకి 120, 122 అదర్స్. ఇది 2019 లెక్క. ఇక ఎన్డీటీవీ విషయం తీసుకుంటే 279 NDA, 103 UPA, 161 ఇతరులు. ఇదే లెక్క 2019 కనుక తీసుకుంటే 302 ఎన్డీఏ, 122 యూపీఏ, 118 ఇతరులు. నెక్స్ట్ సిఎస్డిఎస్ ఇదైతే ఫేమస్ పెద్ద ఎత్తున సర్వే సంస్థ, వాళ్ళు ఇచ్చినటువంటి లెక్క ప్రకారం కూడా 280 ఎన్డీఏ, 97 యూపీఏ, అట్లాగే 148 ఇతర్స్, అట్లాగే 277 ఎన్డీఏ, 130 యూపీఏ, అదర్స్ 0. ఇది 2019 లెక్క. సో ఇక రిపబ్లిక్ సీ ఓటర్ సర్వేకి సంబంధించి కూడా 2019 లెక్కల ప్రకారం ఎన్డీఏకి 287, యూపీఏకి 128, అదర్స్ 127. సో ఇక్కడ ఒకసారి నేను ఎందుకు మీకు ఇవన్నీ చెప్పాను అంటే ఎగ్జిట్ పోల్స్ కి ఎగ్జాక్ట్ పోల్స్ కి ఏది అంచనా దగ్గరగా చూడండి, ఏది కూడా అంచనాకు దగ్గరగా లేదు. కేవలం ఎన్డీఏకి వచ్చినటువంటి లెక్కల్లో ఒక ఇండియా టుడే 339 to 365 ఇచ్చింది, ఇది కొంత 352 నియర్ బై 350 నియర్ బై కూడా కాదు, ఇంత మార్జిన్ ఏ సర్వే వాళ్ళు ఇవ్వరు, కానీ ఇచ్చారు. అంటే ఆల్మోస్ట్ 30-40 సీట్స్ మార్జిన్ కనిపిస్తుంది. దాంట్లో గుడ్డోడు కదా గుట్లో రాయేసినట్టుగా 352 వచ్చింది, అది మాది నిజమైందని చెప్పుకునే పరిస్థితి ఇండియా టుడేది. ఇక్కడ 350 ఒకటే ఒక సంస్థ చాణక్య న్యూస్ 24 ఇచ్చింది, అది ఎగ్జాక్ట్ ఫిగర్ గా ఎన్డీఏకి వచ్చినటువంటి పరిస్థితి. ఇక 91 విషయం తీసుకుంటే అదే చాణక్య 95 ఇచ్చింది, న్యూస్ 24 చాణక్య, అదే నిజమైంది. ఇక మిగతావన్నీ కూడా అంచనాలు బోల్తా కొట్టేటువంటి పరిస్థితి. ఇక 2014 విషయం కూడా అంతే చూసుకోవచ్చు. ఎక్కడ కూడా ఒకే ఒక సంస్థ న్యూస్ 24 చాణక్య 340 ఇచ్చింది, 336 వచ్చింది, 70 ఇచ్చింది, 59 వచ్చింది, 133, 148. ఇట్లా ఇది ఎగ్జాక్ట్ ఫిగర్ కి ఎగ్జాక్ట్ ఎగ్జిట్ కి ఎగ్జాక్ట్ కి చాలా తేడాలు ఉంటాయి, అంచనాలు తారుమారయ్యే అవకాశాలు ఉంటాయి. ఇన్ని ప్రముఖ మీడియా సంస్థలు ప్రముఖంగా ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్స్ అన్ని కూడా ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా కొంత ఎగ్జాక్ట్ గా కాకుండా కొంత బోల్తా కొట్టేటువంటి పరిస్థితి. కానీ ఇవాళ 2024 లెక్కలు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ ప్రధానంగా మన దగ్గర ఉన్నటువంటి అనేక మీడియా సంస్థలు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ కానీ లేదంటే కనుక వాళ్ళు ఇస్తున్నటువంటి అంకెలు చూస్తున్నాం, ఎగ్జిట్ పోల్స్ చూస్తున్నాం. ఇట్లాంటి సందర్భాల్లో కొన్ని ఇండిపెండెంట్ గ్రూపులు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ చాలా వాస్తవానికి దగ్గరగా ఉంటాయి. అనేక ఏదైతే మీడియా గ్రూపులు జాతీయ స్థాయిలో ఇచ్చినటువంటి వాళ్ళు కూడా కొంత తారుమారయ్యే పరిస్థితులు ఎక్కువ శాతం ఉంటాయి. ఇట్లాంటి సందర్భాల్లో మన దగ్గర ఉన్నటువంటి ఇండిపెండెంట్ జర్నలిస్టులు అట్లాగే ఇండిపెండెంట్ గ్రూప్స్ ఇచ్చినటువంటి కొన్ని గ్రౌండ్ రిపోర్ట్స్ ప్రకారం బేసిక్ గా ఇక్కడ సైబాల్ గ్రూప్ ఈ మధ్య కాలంలో బాగా వైరల్ అవుతున్నటువంటి ఈ సర్వే ఏజెన్సీ సర్వే సంస్థ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం ఎన్డీఏకి 229, ఇండియా కూటమికి 284, అదర్స్ 30. అంటే ఇండియా కూటమి లీడ్ లో కనిపిస్తుంది, ఎన్డీఏ కూటమి ఇక్కడ కొంత వెనకంజ ఉంది, కానీ ఎంత టైట్ ఫైట్ ఉందో అర్థం చేసుకోవచ్చు.
కాస్త డౌన్ ఫాల్,
కానీ గట్టి పోటీ అయితే ఇస్తుంది 284 ఇండియా కూటమికి వస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు భారత్ గ్రూప్ ఇచ్చినటువంటి పరిస్థితి, భారత్ వాళ్ళు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం ఇండియా కూటమికి 288 అంటే ఆల్మోస్ట్ ఆల్ చూసుకోవచ్చు. అంటే ఇండిపెండెంట్ ఇస్తున్నటువంటి లెక్కల ప్రకారం 284, 288 ఆల్మోస్ట్ ఆల్ ఈక్వల్ ఫిగర్ కనిపిస్తుంది.
సేమ్ ఫిగర్
కానీ ఎన్డీఏ లెక్కల ప్రకారం చూసుకుంటే 255 కనిపిస్తుంది. అంటే ఇక్కడ ప్రధానంగా అదర్స్ జీరోగా చెప్తారు, కానీ ప్రధానంగా మేజర్ గా ఈ రెండు అలయన్స్లకే వాళ్ళు కొంత పోటీ ఇచ్చినటువంటి పరిస్థితి. ఇంకా ఇండియా న్యూస్ కానీ డి డైనమిక్స్ అనే సంస్థ ఇచ్చినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం ఎన్డీఏకి 371, ఇండియా కూటమికి 125, others 47. Next India Today ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం చూసుకుంటే 353 to 368 ఇస్తున్నారు ఎన్డీఏ కూటమికి, ఇండియా కూటమికి 180 నుంచి 133 ఇస్తున్నారు, అదర్స్ 43 నుంచి 48 ఇస్తున్నారు.
ఎన్డీఏ కూటమికి.
నెక్స్ట్ రిపబ్లిక్ టీవీ పీమార్క్ ఇచ్చినటువంటి సర్వే కనుక చూసుకుంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్ చూస్తే రిపబ్లిక్ టీవీలో 359 ఇస్తున్నారు ఎన్డీఏ కూటమికి, ఇక 154 ఇండియా కూటమికి, 30 అదర్స్ అని చెప్పుకోవాలి. నెక్స్ట్ జన్ కీ బాత్ గురించి మాట్లాడుకుంటే జన్ కీ బాత్ సంబంధించినటువంటి ఇచ్చినటువంటి లెక్క 362 to 392 ఎన్డీఏకి ఇచ్చారు, 141 to 161 India కూటమికి ఇచ్చారు, 10 to 20 others గా చెప్పినటువంటి పరిస్థితి. ఇక న్యూస్ నేషన్ ప్రకారం చూసుకుంటే న్యూస్ నేషన్ ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం 342 to 378 ఎన్డీఏకి ఇచ్చారు, 153 నుంచి 169 వరకు ఇండియా కూటమికి ఇచ్చారు, 21 నుంచి 23 అదర్స్ మాత్రమే చెప్పినటువంటి పరిస్థితి. ఇక రిపబ్లిక్ భారత్ అట్లాగే మ్యాట్రైజ్ వీళ్ళు చెప్పినటువంటి లెక్క ప్రకారం 353 నుంచి 368 ఎన్డీఏ కూటమికి ఇచ్చారు, 118 నుంచి 133 ఇండియా కూటమికి ఇచ్చారు, 43 నుంచి 48 అదర్స్ గా చెప్పినటువంటి పరిస్థితి. అంటే ఎంత ఎడ్జ్ కనిపిస్తోంది, ఎంత టైట్ ఫైట్ కనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఎన్డీఏకి ఇండియాకి చాలా వ్యత్యాసం కనిపిస్తుంది, బట్ పోటీ టైట్ ఫైట్ గా కనిపిస్తుంది. కానీ ఇవాళ ప్రధానంగా చాలా వరకు ఇవాళ బయట ఉన్నటువంటి చర్చ ఏంటంటే మీడియా సంస్థలు కానీ జాతీయ స్థాయి సంస్థలన్నీ కూడా కొంత ఎక్కువ శాతం మోడీకి గోదీ మీడియా అనే ప్రచారం జరుగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో వాళ్ళందరూ కూడా ఇప్పటికే ప్రీపోల్ సర్వేస్ అన్నింటిలో కూడా మోడీకే ప్రధానంగా ఇచ్చినటువంటి పరిస్థితిలో ఇవాళ ఇక్కడ కూడా వాళ్ళు ఎగ్జిట్ పోల్స్ లో కూడా ప్రధానంగా దాన్నే కొంచెం ప్రస్ఫుటించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అదే ఇవాళ ఎగ్జాక్ట్ గా ఇవాళ వాళ్ళు దానికి ప్రతిబింబించేలాగే ఇక్కడ ఫిగర్స్ ఇచ్చినటువంటి పరిస్థితి. నెక్స్ట్ మనం ఇదే అంశం సంబంధించి అంటే జాతీయ స్థాయి సర్వేలు ఎన్డీఏకా ఇండియాకా అని చెప్తున్నటువంటి నేపథ్యంలో ఏపీ రాజకీయాలు కూడా చాలా కీలకంగా మారాయని చెప్పుకోవాలి. ఏపీలో ఏ ప్రభుత్వం ఏర్పడబోతున్న చర్చ ప్రధానంగా వినిపిస్తుంది. ఇప్పటికే ఆరా సర్వే కానీ, కేకే సర్వే కానీ, లేకుంటే చాణక్య స్ట్రాటజీస్ ఇచ్చినటువంటి సర్వే కానీ చాలా వరకు సర్వేలు ఇవాళ ప్రధానంగా మీ ముందుకు వస్తున్నటువంటి సందర్భాలు కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో వాళ్ళందరూ ఇచ్చినటువంటి ఫిగర్లు ఏంటి? ఇప్పటికే అనేక అనేక రిపోర్ట్లు కొన్ని పార్టీలకి అలయన్స్ గా ఉన్నటువంటి కొన్ని సర్వే గ్రూపులు కూడా ఇచ్చారు. కొంతమంది అయితే వాస్తవానికి చాలా దగ్గరగా ఒక చాణక్య పేరు మీదే Chanakya, mission Chanakya, Chanakya X, Chanakya strategies అంటే చాణక్య స్ట్రాటజీస్ ఎప్పటి నుంచో ఉన్నాయి. కానీ ఇవాళ అనేక చాణక్యాలు పుట్టుకొచ్చిన ఏ చాణక్య ఏంటో కూడా తెలియనటువంటి పరిస్థితి. ప్రజలందరూ కూడా కేవలం ఒక చాణక్య బేస్ వస్తే కన్ఫ్యూజన్ అయ్యేటువంటి నేపథ్యం స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ గురించి కూడా మాట్లాడదాం. సో ప్రస్తుతం మన దగ్గర ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఏపీలో మొత్తం సీట్లు 175 అయితే పీపుల్స్ పల్స్ కానీ, ప్రిజం కానీ, ఫస్ట్ స్టెప్ కానీ, కేకే సర్వే కానీ, ఎస్ఏఎస్ గ్రూప్ కానీ, రైజ్, రేస్, జనగళం ఇట్లా చాలా వరకు ఇచ్చినటువంటి లెక్కలు, అంకెలు, సీట్లు ఉన్నాయి, ఓట్ల షేర్లు ఉన్నాయి. దీని మీద మనం డిస్కస్ చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ముందుగా పీపుల్స్ పల్స్ గురించి మాట్లాడుకోవాలి. పీపుల్స్ పల్స్ అనే సంస్థ ఇచ్చినటువంటి దానికి సంబంధించి టీడీపీ కూటమి విజయంగా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ లో టీడీపీ ఖచ్చితంగా కూడా అధికారంలోకి రాబోతున్నట్టు కూడా చెప్పినటువంటి పరిస్థితి. దాదాపుగా 95 నుంచి 110 సీట్లు టీడీపీ కూటమికి ఇచ్చారు. వైసీపీకి కేవలం 45 నుంచి 60. ఆరా సంస్థ కూడా కొంత ప్రధానంగా ఒకవైపు వైసీపీకి ఇచ్చినప్పటికీ కూడా ఆరా సంస్థ మీద చాలా పెద్ద ఎత్తున అంచనాలు ఉంటాయి. కానీ ఆరా సంస్థ ఇచ్చినటువంటి లెక్కలకి వారు ఇచ్చినటువంటి అనాలిసిస్ కనుక చూసుకుంటే చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. అనాలిసిస్ లో చాలా మంది మంత్రులు ఓడిపోతారని చెప్పారు, చాలా మంది కీ లీడర్స్ ఎవరైతే ప్రధానంగా మేజర్ ఫిగర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఓడిపోతారని చెప్పారు. కానీ ఇవాళ వాళ్ళు ఆయన చెప్పినటువంటి విశ్లేషణను చూసి, విశ్లేషణ విన్న తర్వాత ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఓడిపోద్ది అనుకుంటా. కానీ సీన్ కట్ చేస్తే నెంబర్ కి అక్కడ ఇచ్చినటువంటి అనాలిసిస్ కి చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. నెంబర్ గేమ్ లో కేవలం కూటమికి 71 నుంచి 81 మాత్రమే ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే దీని వెనకాల ఏం మతలబు ఉంది, ఏం జరిగింది అనేది మనకు తెలియదు. కానీ కొంత రాజకీయంగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి కొన్ని నెంబర్స్ ఇస్తున్నారు, ప్రజలను తప్పుదో పట్టించేలాగా ఉన్నాయని కూడా కొన్ని స్పష్టంగా కొన్ని సర్వే సంస్థలు, అంటే పర్టికులర్ గా పేర్లు చెప్పదలుచుకోవాలి కానీ కొన్నిటికైతే ప్రధానంగా ఆ విధంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇట్లాంటి సందర్భాల్లో పీపుల్స్ పల్స్ ఇచ్చినటువంటి లెక్క అయితే ఇది. ఇక జనసేన కూడా 14 నుంచి 20 దాకా గెలిచే అవకాశాలు ఉన్నాయంటున్నారు. బీజేపీ 2 నుంచి 5, Congress 0 నుంచి 1. నెక్స్ట్ ప్రిజం విషయం మాట్లాడుకుంటే 110 నుంచి ±5 టీడీపీ కూటమి, 60 ±YCP, BJP ±0 0 to 1 అని, జనసేన 14 నుంచి ±1 అని కూడా చెప్తున్నారు. ఇక ఫస్ట్ స్టెప్ విషయం తీసుకుంటే ఫస్ట్ స్టెప్ వాళ్ళు కొంత వైసీపీకి అధికారంలోకి వస్తుంటే కూడా మరొకసారి ప్రభుత్వం అంటూ కూడా చెప్పారు. 119 స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉంటున్నారు. టీడీపీ ఈ కూటమి 56+ సీట్లు ఈ కూటమి గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక కేకే సర్వే మరీ పూర్తిగా భిన్నంగా ఇచ్చింది. కేకే సర్వే వాస్తవానికి 2000 ఏదైతే గత ఎన్నికల్లో రిపీట్ అయింది, 2019 ఎన్నికల్లో ఏదైతే ఆంధ్రప్రదేశ్ కూటమి అప్పట్లో ఏర్పడింది, అంటే ఆంధ్రప్రదేశ్లో అప్పట్లో టీడీపీ ఘోర పరాజయం, 30 చిల్లర స్థానాలకే టీడీపీ పరిమితమైనటువంటి పరిస్థితి. ఏపీలో సేమ్ రెప్లికా అయ్యే అవకాశం ఉంది. 2019 ఏదైతే జరిగిందో అంటే తారుమారు తిమ్మి ఓడ్లు బండ్లు బండ్లు ఓడ్లు అయ్యేలాగా ఆ రకంగా మారి, కానీ కొంత పార్టీలు మారినటువంటి పరిస్థితి. ఇవాళ సేమ్ అదే సిచ్యువేషన్ ఇక్కడ కనిపిస్తుంది. కేకే సర్వే ప్రకారం చూస్తే 133 నుంచి 144 స్థానాలు టీడీపీ కూటమి కైవసం చేసుకోబోతుంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఘోరంగా పడినటువంటి పరిస్థితి, 14 స్థానాల్లోనే గెలుస్తుంది అంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. అంటే మొత్తం 144 స్థానాల్లో ఇవాళ టీడీపీ అలయన్స్ పార్టీలు పోటీ చేస్తే, అంటే అలయన్స్ లో టీడీపీ పోటీ చేసేది 144, అందులో 133 గెలవబోతా ఉంది.
Alliance TDP plus
ఇక్కడ 170 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ పోటీ చేసింది, కేవలం 14లోనే గెలిచింది. ఇక బీజేపీ 10 స్థానాల్లో పోటీ చేసింది, 7లో గెలవబోతా ఉంది. నెక్స్ట్ జనసేన పార్టీ విషయం తీసుకుంటే 21లో సీట్లో పోటీ చేసి 21 గెలవబోతుంది అంటూ కూడా సంచలనంగా చెప్తున్నారు. అంటే కేకే సర్వే చాలా డ్రాస్టిక్ గా చాలా అంచనాలు చాలా ఎక్కువగా చెప్తున్నారు కూటమికి. మరి వాస్తవానికి అన్ని వచ్చే అవకాశం ఉందా లేకుంటే ఏం జరుగుతుందో మాత్రం కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఆత్మసాక్షి గ్రూప్ గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రధానంగా ఇదే HashtagU వేదిక ద్వారా అనేక ఆత్మసాక్షి గ్రూపులు మునుగోడు ఉప ఎన్నిక నుంచి కూడా మనం ఎగ్జిట్ పోల్స్ కానీ ప్రీ పోల్ పోస్ట్ పోల్ అన్ని సర్వేలు ఇచ్చాం. కానీ ఇవాళ వాళ్ళు కూడా అంచనాలకు భిన్నంగా ఇవాళ వైఎస్ఆర్సీపీ కూటమికి 98 నుంచి 116 ఇచ్చినటువంటి పరిస్థితి, ఇక టీడీపీ అలయన్స్ కి 59 నుంచి 77 చెప్పినటువంటి నేపథ్యం. మరి వాస్తవ లెక్కలకి ఎగ్జాక్ట్ గా ఎగ్జిట్ కి కొంత తేడా అయితే స్పష్టంగా కనిపిస్తుంది. బట్ చూద్దాం, అంటే జూన్ 4 ఏమవుతుంది అనేది మాత్రం కొంత వెయిట్ చేయాలి.
June 4.
అందరి ఉత్కంఠ అయితే మాత్రం ఆ రోజు ఖచ్చితంగా రిజల్ట్స్ వస్తే తప్పితే ఈ ఉత్కంఠకు తెరపడే అవకాశాలు లేవు. నెక్స్ట్ రైజ్ అనే సంస్థ ఇచ్చినటువంటి సర్వే ప్రకారం చూసుకుంటే టీడీపీ కూటమికి 113 నుంచి 122, వైఎస్ఆర్సీపీకి 48 నుంచి 60 స్థానాలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇక రేస్ అనే సంస్థ లెక్క ప్రకారం చూసుకుంటే టీడీపీకి 53 ±5, ఇక వైఎస్ఆర్సీపీకి 122 ±5. ఇక జనగళం విషయం తీసుకుంటే 104 ±14, వైఎస్ఆర్సీపీకి 44 ±13గా ఇవాళ చెప్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ లెక్క. ఇంకా చాలా ఇచ్చినటువంటి సర్వేలు కూడా మన దగ్గర ఉన్నాయి, అవి కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగానే ఇది మొత్తం వైఎస్ఆర్సీపీ లెక్కే, అది మిక్స్డ్ గా ఉన్నాయి అవి. ఇది కంప్లీట్ గా వైఎస్ఆర్సీపీ మరోసారి అధికారంకి వస్తున్నటువంటి లెక్క. ఈ సర్వే సంస్థలన్నీ ఇచ్చినటువంటి లెక్కలు నేను బ్రీఫ్ గా చెప్పుకుంటూ వెళ్ళిపోతా. జన్మత్ పోల్స్ విషయం తీసుకుంటే టీడీపీకి 65 నుంచి 67 నుంచి 75 అని చెప్తారు. వైఎస్ఆర్సీపీకి 95 నుంచి 103 స్థానాలతో ప్రభుత్వంలోకి రాబోతున్న అంశాన్ని ఇవాళ జన్మత్ పోల్స్ చెప్తోంది. ఇక పార్థా చాణక్య, ఇందాక చాణక్య గురించి చెప్పుకుని ఇది కొత్తగా పార్థా చాణక్య, ఇది ఫస్ట్ టైం నేను కూడా వింటున్నా. ఇన్ని ఎలక్షన్లు చూశాను కానీ పార్థా చాణక్య పేరు నేను ఎప్పుడు వినలా. ఇది మొదటిసారి పార్థా చాణక్య చెప్పినటువంటి లెక్క ప్రకారం వైఎస్ఆర్సీపీకి 110 నుంచి 120, టీడీపీకి 55 నుంచి 65. నెక్స్ట్ ఆత్మసాక్షి సర్వే ఇందాక చెప్పాను, ఇక్కడ ఇదే లెక్క 95 నుంచి 116 వైఎస్ఆర్సీపీ, 59 నుంచి 77 టీడీపీ ప్లస్. అట్లాగే రేస్ సంస్థ కూడా మనం మాట్లాడుకున్నాం, 117 నుంచి 128 YSRCP, 48 to 58 TDP plus. Operation Chanakya, mission Chanakya చూసాం, చాణక్య స్ట్రాటజీస్ చూసాం.
ఇందాక పార్థ చాణక్య చూసి ఇప్పుడు operation Chanakya, next surgeon Chanakya కూడా వస్తుంది నాకు తెలిసి భవిష్యత్తులో. నెక్స్ట్ ఎలక్షన్స్ ఆపరేషన్ అయిపోయింది, సర్జన్.
చాణక్య క్యాచ్ నేమ్ కాబట్టి అట్లా
అంటే చాణక్య క్యాచీ నేము, చాణక్య ప్రజల్లో ఒక బలమైనటువంటి ట్రస్ట్ ఉన్నటువంటి నేమ్. ఎందుకంటే జాతీయ స్థాయిలో చాణక్య అంటే ఏ ఒక్కరికి కూడా తెలియనటువంటి పేరు కాదు.
ఒక క్రెడిబిలిటీ ఉంది దానిపై.
అందుకనే ఆ చాణక్య బేస్ చేసుకొని అనేక చాణక్యాలు పుట్టుకొస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆపరేషన్ చాణక్య విషయం తీసుకుంటే వైఎస్ఆర్సీపీ 95 నుంచి 102, టీడీపీ అలయన్స్ 64 నుంచి 68 స్థానాలు. పోల్ స్ట్రాటజీ విషయం తీసుకుంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీకి 115 నుంచి 165, టీడీపీ అలయన్స్ పార్టీలకు 50 నుంచి 60 స్థానాలు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక అగ్నివీర్ విషయం తీసుకుంటే అగ్నివీర్ అట మేబీ జాతీయ స్థాయిలో అగ్నివీర్ అనేది వచ్చిన తర్వాత, ఆర్మీలో అగ్నివీర్ వచ్చిన తర్వాత ఇక్కడ అది పుట్టుకొచ్చినట్టుంది.
ఇది అప్పటికప్పుడు పుట్టినట్టుంది.
ఈ అగ్నివీర్ అనే సంస్థ 124 నుంచి 128 వైఎస్ఆర్సీపీ, 46 నుంచి 49 TDP. Next poll laboratory 108 స్థానాలతో వైఎస్ఆర్సీపీ అధికారం అంటున్నారు. నెక్స్ట్ టీడీపీ కూటమి 67. ఇక ఆరా ఇందాక మనం మాట్లాడుకున్నాం, ఆరా సంస్థ 94 నుంచి 104 వైఎస్ఆర్సీపీ, 71 నుంచి 81 టీడీపీ కూటమిగా చెప్పినటువంటి పరిస్థితి. కానీ ఆరా సర్వే అయితే మాత్రం ప్రధానంగా చెప్పినటువంటి లెక్కలకి మాట్లాడినటువంటి అనాలిసిస్కి చాలా తేడా ఉంది. దీంతో పాటుగా నా దగ్గర ఇంకా చాలా లెక్కలు ఉన్నటువంటి ఒక ఇది కూడా ఉంది, అది కూడా మీకు నేను చదివి వినిపించే ప్రయత్నం చేస్తా.
అంటే ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్నవి మాక్సిమం కూడా మళ్ళీ వైసీపీకి సపోర్ట్. ఎందుకంటే పెరిగిన పోలింగ్ శాతం కావచ్చు, మహిళల్లో ఉన్న ఒక వ్యతిరేకత కావచ్చు, యూత్ లో ఉన్న ఇటు ఉపాధి లేకపోవడం, అక్కడ రాజధాని లేకపోవడం, సో 3 రాజధానులు అంటూ 3 చోట్ల పెట్టారు.
ఇప్పుడు చెప్తాను.
కనీసం ఇలాంటి వ్యతిరేకత చాలా ఉంది. ఎందుకంటే కృష్ణా పర్టికులర్ కృష్ణా గుంటూరు జిల్లాలలో క్లీన్
లేదు, ఇక్కడ వ్యతిరేకత ఉంది, క్లీన్ స్వీప్ ఉంది. కేకే సర్వే లాంటి వాళ్ళు ఏకంగా శ్రీకాకుళంలో మొత్తం శ్రీకాకుళం కానీ వెస్ట్ గోదావరి కానీ ఉత్తరాంధ్ర కానీ కేకే మొత్తం క్లీన్ స్వీప్ చేసినటువంటి పరిస్థితి.
కృష్ణా గుంటూరు కూడా.
సో ఇక్కడ ఇంకొక సర్వే కూడా మాట్లాడుతుంది. ఎస్జెడ్ సర్వే అనే సంస్థ చెప్తున్న ప్రకారం కూటమికి 139 స్థానాలని చెప్తున్నారు, వైఎస్ఆర్సీపీకి 36 పడిపోయినటువంటి పరిస్థితి. మరోవైపు TV5 group ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం కూడా చూసుకుంటే టీడీపీ కూటమికి 104 నుంచి 110, వైసీపీకి 65 నుంచి 71. నెక్స్ట్ ఇండియా టీవీ అట్లాగే దానికి సంబంధించిన లోక్సభ ఎగ్జిట్ పోల్స్ కూడా టీడీపీకే, అంటే ఆ పార్లమెంట్ విషయం తీసుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమిదే ఎక్కువ శాతం మెజారిటీ స్థానాలు వస్తున్నాయి. దాంట్లో 13 నుంచి 15 స్థానాలు పార్లమెంట్ స్థానాలు ఇవాళ టీడీపీ కైవసం చేసుకోబోతుంది. జనసేన 2, బీజేపీకి 4 నుంచి 6 స్థానాలు పార్లమెంట్ రాబోతున్నాయని అంచనా ఉంది. ఇక ఎస్ఏఎన్ సర్వే సంస్థ ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం కూడా చూసుకుంటే టీడీపీ కూటమికి 127, వైఎస్ఆర్సీపీకి 48 స్థానాలు మాత్రమే ఉన్నటువంటి పరిస్థితి. అదే విషయంలో అసెంబ్లీ విషయం తీసుకుంటే రిపబ్లిక్ టీవీ ఇందాక గురించి మాట్లాడుకున్నాం, వాళ్ళు ఎన్డీఏ కూడా 359, ఇండియాకి 149 ఇచ్చారు. అట్లాగే ఇక పీపుల్స్ పల్స్ ఇందాక అది కూడా మాట్లాడుకున్నాం మనం. నెక్స్ట్ ఇండియా టీవీ లోక్సభకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ లోక్సభ గురించి మాట్లాడుకుంటే వాళ్ళు ఇచ్చినటువంటి లెక్క ప్రకారం కూడా టీడీపీకి 13 నుంచి 15, వైసీపీకి 3 నుంచి 5, జనసేనకు 2, బీజేపీకి 4 నుంచి 6 పార్లమెంట్ కింద చెప్తున్నారు. ఇక పయనీర్ పోల్ స్ట్రాటజీ ఇచ్చినటువంటి లెక్క ప్రకారం టీడీపీ కూటమికి 144, వైఎస్ఆర్సీపీకి 31. అట్లాగే లోక్సభ విషయం తీసుకుంటే పయనీర్ గ్రూప్ ఇచ్చినటువంటి లెక్క ప్రకారం కూటమికి 20 పార్లమెంట్ స్థానాలు, అంటే జనసేన కానీ బీజేపీ కానీ టీడీపీ కానీ 20 స్థానాలు రాబోతున్నాయి, వైసీపీకి కేవలం 5 స్థానాలకే పరిమితం కాబోతున్నాయని కూడా తెలుస్తోంది. కానీ ఇవాళ అనేక వస్తున్నాయి. అంటే ఎగ్జిట్ పోల్స్ జ్యోతిష్యానికి కూడా రెండు జోడి చూస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇవాళ పెద్ద ఎత్తున జ్యోతిష్యులు కూడా వాళ్ళ వాళ్ళ అంచనాలు చెప్తారు. వాళ్ళ అంచనాలు కూడా కొంత జూన్ 4 ఫలితాలు వచ్చే వరకు వెయిట్ చేయాలి. కానీ 1-2 చోట్ల కొన్ని జ్యోతిష్యులు చెప్పినటువంటి లెక్కలు కూడా కొన్ని అంచనాలు తారుమారు అవుతున్నాయి. తాజాగా వేణుస్వామి చెప్పినటువంటి లెక్క అన్నింటిలో మారిపోతుంది.
అవును,
దాన్ని మనం శానిటీగా తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇవాళ కొన్ని వాస్తవానికి దగ్గరగా చెప్పేటువంటి వాళ్ళు, వాస్తవానికి అంచనాలు వేసే వాళ్ళు కూడా ఇంకా ఉన్నారు. వాస్తవానికి కూడా ఇవాళ ఎగ్జిట్ పోల్స్ ఒక ఉగాది పంచాంగం రోజు ఎట్లాగైతే అందరూ అంచనాలు ఇస్తారో, ఆ సంవత్సరాది ఎట్లా ఉంటుంది, తెలుగు సంవత్సరం ఎట్లా ఉంటుంది, రాశి ఫలాలకు ఎట్లా ఉంటుందో సేమ్ అదే రకంగా ఇవాళ పండితులు పుట్టుకొస్తారు, సర్వే సంస్థలు పుట్టుకొస్తున్నాయి, పెద్ద ఎత్తున ఇవాళ తెర మీదకి వస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి.
ఆయా రాష్ట్రాలకి ఎలా ఉంటుందో
మొత్తం మీద ఈ ఎగ్జిట్ పోల్స్ అయితే మాత్రం కొంత వాస్తవానికి దగ్గరగా ఉన్నాయా భిన్నంగా ఉన్నాయా అనేది కూడా మనం చెప్పలేం. కానీ కొన్ని అంచనాలు అయితే మాత్రం మనం వాళ్ళు ఇచ్చినటువంటి సంస్థలు ఇచ్చినటువంటి అంచనాలు అయితే మాత్రం మనం మీ ముందు పెట్టడం జరిగింది. మొత్తం మీద ప్రధాన
ఈ ఎగ్జిట్ పోల్స్ జనాలను మేనేజ్ చేయడానికి అనుకోవచ్చా? ఎందుకంటే
లేదు, ఇప్పుడు ఎలక్షన్స్ పోలింగ్ అయ్యే టైంలో ఇస్తే మేనేజ్ చేయడానికి అని అనుకోవచ్చు. ఎందుకంటే కొంత మైండ్ గేమ్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కొంత మైండ్ గేమ్ ప్రకారం జనాలకు కొంత ఇన్ఫ్లుయెన్స్ చేసి ఒక మౌత్ టాక్ స్ప్రెడ్ చేయడానికి ఖచ్చితంగా గెలుస్తుందట కదా అని చెప్పి ఒక మ్యానిపులేషన్ చేయడానికి స్కోప్ ఉంటుంది. కానీ ఇవాళ ఎగ్జిట్ పోల్స్ ఆ పరిస్థితి లేదు. పోలింగ్ అయిపోయింది, దేశంలో ఉన్నటువంటి 7 ఫేసులు పోలింగ్ అయిపోయింది, తెలుగు రాష్ట్రాల్లో పోలింగ్ అయిపోయింది. మన తెలుగు రాష్ట్రంలో ఆల్మోస్ట్ 18 రోజుల నుంచి ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. జూన్ 4న మెయిన్ ఫలితాల కోసం వెయిట్ చేస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఈ ఫిగర్స్ వల్ల వాళ్ళు వాస్తవానికి దగ్గరగా ఏ రాజకీయ పార్టీకి అమ్ముడు పోకుండా ఖచ్చితంగా ఇవాళ ఫలితాలు ఎగ్జిట్ పోల్స్ ఇస్తే ఆ సంస్థకి యొక్క క్రెడిబిలిటీ 10 కాలాల పాటు ఉండే అవకాశం ఉంటుంది.
అవును
ప్రజల్లో అరే వాళ్ళు ఆ రోజు అది చెప్పారు, ఇది జరిగింది అనే ఒక అంచనా ప్రజల్లో ఉంటుంది, విశ్వసనీయత ఉంటుంది. ఒకవేళ అది కాకుండా రాజకీయ పార్టీలు వెనకాల ఇన్ఫ్లుయెన్స్ అయ్యి, లేకుంటే ఇంకో దానికో మరో దానికో ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వాళ్ళ వెనకాల ఉన్నటువంటి వాళ్ళు కొంత ఒత్తిడి మేరకు ఇట్లాంటి ఫలితాలు కనుక ఇవాళ అది నమ్మశక్యంగా ఉంటాయా లేవా అని పక్కన పెడితే అట్లాంటి ఫిగర్స్ కొంత వాస్తవానికి భిన్నంగా ఇస్తే ఖచ్చితంగా సంస్థ యొక్క విశ్వసనీయత, క్రెడిబిలిటీ పబ్లిక్ లో కోల్పోయే అవకాశం ఉంటుంది.
అవును
భవిష్యత్తులో ఈ సంస్థ పేరు ఇప్పుడు నిన్న చెప్పాను వేరు అంచనాలు తారుమారని, అట్లా ప్రతి ఒక్కరు డిస్కస్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఇది భవిష్యత్తులో సంస్థ యొక్క ఉనికికి ప్రమాదకరంగా మారే అవకాశాలు ఉంటాయి. సో ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా మీ అంచనాలను కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఎగ్జిట్ పోల్స్ వస్తూనే ఉన్నాయి. మన వరకు ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్స్ ప్రకారం మేము మీకు ఎగ్జిట్ పోల్స్ ఇవ్వడం జరిగింది. చాలా వరకు అంచనాలు చాలా ఒక్కో అంచనాలు ఒక రకంగా కనిపిస్తున్నాయి. ఇండియా కూటమి కొన్ని అంచనాలు, ఎన్డీఏ కూటమి కొన్ని అంచనాలు, అనేక లెక్కలు, అనేక పెద్ద ఎత్తున అంచనాలు ఇండిపెండెంట్ గ్రూపులు ఇస్తున్నటువంటి లెక్కలు కానీ, ఇండిపెండెంట్ జర్నలిస్టులు ఇస్తున్నటువంటి లెక్కలు కానీ, మరోవైపు జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అంకెలు మొత్తం అన్ని కూడా వస్తూనే ఉంటాయి. ఆ వస్తున్నటువంటి అంకెలన్నింటినీ కూడా మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తూనే ఉంటాయి. ఇప్పటిదాకా ఉన్నటువంటి లెక్కలు మీ ముందుకు పెట్టాం. పెద్ద ఎత్తున ఇవాళ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ లో కూటమిదే విజయంగా చెప్పుకోవాలి. జాతీయ స్థాయిలో కొంత మిక్స్డ్ రియాక్షన్ కనిపిస్తుంది. ఓవైపు ఇండియానా ఎన్డీఏ అంటే కొంత టైట్ ఫైట్ లో కొన్ని కనిపిస్తున్నాయి, మిక్స్డ్ రియాక్షన్ కనిపిస్తున్నాయి. ఇప్పటివరకు చెప్పినటువంటి లెక్కలన్నీ కూడా కేవలం వాళ్ళ అంచనాలు మాత్రమే. ఇది ఖచ్చితంగా ఎగ్జాక్ట్ గా ఇదే అవుతుందని కూడా మనం చెప్పలేము, దాన్ని ధృవీకరణ కూడా రాలేము. ఎందుకంటే గతంలో ఇవే ఎగ్జిట్ పోల్స్ చాలా వరకు తారుమారైనాయి, కొంత భిన్నంగా రిజల్ట్స్ వచ్చినటువంటి పరిస్థితి, వాస్తవానికి దగ్గరగా లేనటువంటి పరిస్థితి. నేను అవి ఎట్లా భిన్నంగా ఉన్నాయని కూడా 2014-19లో కంపారిజన్ కూడా చేసి చూపించారు. ఇట్లాంటి సందర్భాల్లో ప్రధానంగా మీరు కూడా మీ అంచనాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక అంశం ఏంటంటే ఇట్లాంటి ఎగ్జిట్ పోల్స్ లెక్కలు ఇంకా వచ్చే కొద్ది అప్డేట్స్ hashtagu కొనసాగుతూనే ఉంటాయి. చూస్తూనే ఉండండి hashtagu.